సభ్యులందరికీ కూడా నమస్కారం పేరు పేరున. రాష్ట్రానికి కొత్త అధ్యక్షుని నియమించడం జరిగింది, సిహెచ్ అజయ్ కుమార్ గారిని. ఇకపైన సిహెచ్ అజయ్ కుమార్ గారు రాష్ట్ర అధ్యక్షుని గారే కాకుండా నేషనల్ అడ్మినిస్ట్రేటర్, ఆఫీస్ అడ్మినిస్ట్రేటర్ కూడా వ్యవహరించాలని కోరుకుంటున్నాం. దీనికి గాను నేషనల్ కమిటీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేషనల్ కమిటీ ఉన్న మా ముఖ్య సభ్యులందరూ మాట్లాడుకుని ఈ నిర్ణయానికి రావడం జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే స్టేట్కి సంబంధించి అభివృద్ధి పథంలో అజయ్ కుమార్ గారు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇదే విధంగా రాష్ట్ర మా నేషనల్ హ్యూమన్ రైట్ కౌన్సిల్కి అనేక సేవలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ కృష్ణ గంజా కృష్ణ మోహన్ గారిని కూడాను నేషనల్ వైస్ చైర్మన్ గ్రేడ్ వన్గా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఇంతకాలం సౌత్ ఇండియా వైస్ చైర్మన్గా ఆయన సేవలు మాకు అందించడం అందించారు. ఆయన సేవల్ని పురస్కరించుకొని మేము ఆయన్ని గౌరవంగా గౌరవమైన స్థానంలో నేషనల్ చీఫ్ వైస్ చైర్మన్గా ప్రమోట్ చేయడం జరిగింది. దీనికి గాను నేషనల్ కమిటీ నిర్ణయం తీసుకుంది. నేషనల్ కమిటీలో ఉన్న మా ముఖ్య భాగస్వాములందరూ కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతించినందువల్ల మేము చాలా సంతోషంగా వారికి ఈ పదవుల్ని ఇవ్వడం జరిగింది. ఈ పదవుల్లో ఇక మీద ఇంతవరకు మాకు ఏ విధంగా ఎటువంటి సహాయ సహకారాలు అందించారో, రానున్న రోజుల్లో కూడా ఈ ఇరు వ్యక్తులు కూడా అదే రకమైన రీతిగా మాకు సహాయ సహకారాలు అందిస్తారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ గ్రాండ్ welcome చెప్తూ, ప్రతి ఒక్కరూ వాళ్ళందరూ ఆహ్వానిస్తూ, మీరందరూ కూడా వారికి పరిచయం చేసుకొని ఇకపైన వారితో పాటు వారి నాడ అడుగుజాడల్లో నడుస్తారని చెప్పి, వారు ఇచ్చేటువంటి సలహాలను పాటిస్తూ ముందుకు వెళ్తారని చెప్పి కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.